Hello my dear earth lovers, ఈరోజు వీడియోలో కూడా ఒక ప్రయోగం అయితే చేస్తున్నాను నేను. ఇది పగిలిపోయిన పాత బిందె, ఇందులో ఆకులు పుల్లలు వేసేసి నిండుకు వేసేసి నీళ్ళు చల్లుతూ ఉన్నాను అనమాట. అది కాస్త అణిగిపోయింది చూడండి. ఇందులో అయితే నేను ఈ సంపంగి గడ్డలను అయితే నాటుతున్నాను. ఆల్రెడీ lastyear ఒక రెండు గడ్డలేమో ఇంట్లో అందుబాటులో ఉన్నటువంటి డబ్బాల్లో నాటి ఉంచినాను. ఎక్కువ గడ్డలు ఫామ్ అయిపోయినాయి. ఇక చూస్తున్నారు చూడండి, బిందెలో వేసిన ఆకులు అలుములన్నీ కూడా అలా అదిమేసి ఇంకా ఎక్కువ ఆకుల్ని అందులో వేసేసి ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మట్టిని ఆ పై వరుసలో వేస్తున్నాను. ఎంత తక్కువ మట్టి చూడండి, ఇంత పెద్ద ప్లాస్టిక్ డబ్బాకు అంత తక్కువ మట్టి మాత్రమే పోసేసి ఇందులో ప్లాంట్ని నాటుతున్నాను. ఎందుకు ఇలా చేయడము అంటే లోపల ఉండేటువంటి ఆకులు అలుములు అణిగిపోతూ నీళ్లు చల్లుతూ ఉండగా ఈ విధంగా ఫామ్ అవుతాయి. ఈ డబ్బాలో కూడా, ఈ టబ్లో కూడా పై వరకు వేసి మట్టి పరిచినాను. ఎంత చక్కగా మొక్కలు అనేటివి పెరిగినాయి చూడండి. దీని అప్డేట్ అయితే మీకు చూపిస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి ఇలా ఆకులు బాగా పెరిగినాయి.
ఈ టబ్బు గార్డెన్ వేస్ట్తో ఇలా ప్రిపేర్ చేసిందే అనమాట. ఆకుకూర అయితే అటకమాడాకు సిర్రాకు అది.
అది ఇంకా దాని వీడియో కూడా మీకు ఉంది ఈ ఎర్త్ లవర్ అనే ఛానల్లో, ఒకసారి చూడండి. ఈ డబ్బా చూసినట్లయితే గడ్డలు ఎక్కువ ఫామ్ అవడం వల్ల చీలిపోయింది చూడండి. ఇంకా నాటాల్సిందే తప్పదు. ఒక్క పువ్వు వాసన కూడా ఎంత మధురంగా ఉంటుందో, మరిన్ని పూలు ప వచ్చిన ఇచ్చిన ఆ వాసన ఇంకెంత మధురంగా ఉంటుంది కదా. సో అందుకని నేను ఈ డబ్బాలో ఒక్క ఉట్టి మాత్రమే వచ్చి పూలు వస్తున్నాయి. ఇంకా వీటన్నిటిని తీసుకెళ్ళి ఇంకొంచెం ఎక్కువ ప్లేస్లో నాటినట్లయితే ఎక్కువ గడ్డలు వస్తాయి, ఎక్కువ పూలు వస్తాయి కదా. అందుకోసమని అందులో నాటుతున్నాను. మీకు డౌట్ రావచ్చు, ఇప్పటికే ఆ బిందె అవస్థాన దశలో ఉంది, దాన్ని ఎందుకు దా అందులో ఎందుకు నాటడము అనేసి. కానీ ఆ ప్లాస్టిక్ డబ్బా వేసినట్లయితే అక్కడ అది కూడా వాళ్ళు కరిగిచ్చేసి మరలా చేస్తారు కదా, ఆలోగా మనం ఇంకొక సంవత్సరం వాడుకోవచ్చు, తప్పేముంది. అందుకనే నేను ఇలా చేస్తూ ఉంటానన్నమాట, ఈ ప్లాస్టిక్వి అట్లే పారేయకుండా. సో వీటిని పై వరుసలో ఇంకొంచెం ఎక్కువ మట్టిని పోసేసి అందులో గడ్డల్ని విడివిడిగా చేసి నాటాలి. అలాగే నాటేసేయకూడదు. విడివిడిగా రెండు లేదంటే ఒకటి గడ్డల్ని తీసేసి అలా బిందె నిండాకు నాటేసినాను. ఇలా నాటి పై వరుసలో నాటడం వల్ల పై పైనే నాటుతున్నాను, గమనించండి ఒకసారి. అలా ఎందుకంటే లోపలుండే ఆకంతా కూడా అణిగిపోయి కిందికి అణిగిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు పై వరుసలో మనం ఇంకొంచెం మట్టిని పోసుకోవచ్చు. ఎట్లకేలకి అయితేనేమి మట్టి పర్సంటేజ్ అయితే తక్కువ కదా. సో దా ఆ చెత్తా చెదారం వల్ల ఎరువు వస్తుంది, మనకు తక్కువ మట్టి కూడా పడుతుంది. ఇలాంటి technics అన్నీ మన ఎర్త్ లవర్స్కి తెలియకుండా ఉంటాయా ఏంటి? సో మీకు నా వీడియో చూపిస్తున్నాను అంతే. సరే, మొక్కలు నాటడం పెంచడం ఒక ఎత్తు అయితే ఈ చెత్త తోసుకోవడము చాలా ఇబ్బంది. కానీ ఏం చేద్దాము, క్లీన్గా ఉండాలి. మనకు ఇలా క్లీన్ చేసుకున్నటువంటి ఈ ఆకుల అలుములు కూడా మనం యూస్ చేసుకుంటున్నాం కదా, అది గొప్ప విషయం అన్నమాట. అలా వేస్ట్ను పారేయకుండా గార్డెన్ వేస్ట్ను మళ్ళా ఎరువు కొనకుండా గార్డెన్ వేస్ట్ను, కిచెన్ వేస్ట్ను వాడి ఎరువుగా తయారు చేసేసుకోండి. నేను అలా చేస్తున్నాను. ఈ చిన్న tip మీకు చెప్పడం కోసము ఇట్లాంటి వీడియోస్ అయితే చేస్తూ ఉంటానన్నమాట మోటివేషన్ కోసము. ఇలా చేస్తున్న ఈ తరుణంలో ఈ చల్లగా ఉంది వాతావరణం. పిల్లలు చూడండి ఎంత జం జంటగా హాయిగా ఆడుకుంటున్నాయో. ఇవి రెండు ఆడ మగనో మరి రెండు ఆడపిల్లలో ఏదనేది తెలియదు నాకు. నేనైతే observation అయితే చేయలేదు. ఎంచక్కా మీరు ఎంజాయ్ చేస్తారు EARTH LOVERS అనేసి వీడియో ఈ బిట్ అయితే మీకు ఇలా ఉంచేసినాను అనమాట. సో వీటిల్ని అయితే నేను టచ్ చేయలేను, నాకు నచ్చదు అది. ఎందుకంటే వాటి అవి మెత్తగా ఉంటాయి కదా, అందుకని నాకు పట్టుకోవడం అంతగా నచ్చదు. మీరు చూస్తున్నారు కదా, మా వాతావరణంలో సన్లైట్ను ఉపయోగించుకొని కరెంటును తయారు చేసేటి ప్యానల్స్ అనమాట. దాని డీటెయిల్స్ అయితే ఒకసారి మరలా ఇస్తాను. వీడియోను బాగా ఎంజాయ్ చేశారా? Please like, share and subscribe. Comment అయితే తప్పకుండా రాయండి. తోసిన కసువు ఆకులు అలుములన్నీ మళ్ళా ఒక డబ్బాలో వేస్తున్నాను. ఎందుకో చెప్పండి, ప్లాంట్ నాటేకి.